రాబో నూతన సంవత్సర సందర్భంగా ఇందుకూరుపేట కోవూరు మండల ప్రజలందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరఫున డిఎస్పీ గారి తరపున పోలీస్ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం నూతన సంవత్సర వేడుకల్లో అందరూ సంతోషంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో జరుపుకునేదానికి పోలీస్ శాఖ తరపు నుంచి కొన్ని సూచనలు చేస్తా ఉన్నాం ఈ సూచనలు పాటించి మీరంతా ఎలాంటి ఆటంకాలు లేకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని చెప్పి ఆ సందర్భంగా పోలీస్ శాఖ డ్యూటీలో ప్రజలందరూ తమ సహకారం అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం ముఖ్యంగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి మరియు జనవరి ఒకటో తేదీ తెల్లవారుజాము వరకు కూడా కంప్లీట్గా పోలీసు నిషేధాజ్ఞలు ఉన్నాయి కాబట్టి ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ఉత్సవాలు ఎటువంటి ర్యాలీలు నిర్వహించరాదు అదేవిధంగా బాణాసంచడం ఎక్కువ సౌండ్లతో మ్యూజిక్ సిస్టమ్స్ డీజేలు ప్లే చేయడం నిషేధం ఏదైనా సరే వేడుకలకు ముందస్తు అనుమతి అవసరం అనుకున్నవారు పోలీస్ శాఖకి దరఖాస్తు చేసుకొని సంబంధిత అధికారుల ద్వారా ప్రియర్ పర్మిషన్ తీసుకుని మాత్రమే వాటిని వినియోగించాలి అలా కాకుండా చేస్తే వాటిని సీజ్ చేస్తాం అదేవిధంగా వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం అదేవిధంగా ఆ రోజు చాలామంది గుడులకి చర్చిలకి అదేవిధంగా ప్రార్థనా మందిరాలకి వెళ్ళే అలవాటు ఉంది కాబట్టి అలా వెళ్ళేటువంటి మహిళలు పిల్లలు జాగ్రత్తగా ప్రయాణం చేయాలని చెప్పి మంచు కాలంలో ఏదైనా సరే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ బైకులకి సైలెన్సర్లు తీసివేసి అత్యధిక సౌండ్తో అదేవిధంగా చాలా ర్యాష్గా మితిమీరిన వేగంతో ఇక్కడ ఈ మండలాల్లో ఆపరేట్ చేస్తే ఆ వెహికల్ సీజ్ చేస్తాం ఇమీడియట్గా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది అర్ధరాత్రి దాటిన తర్వాత వీధుల్లో ఎలాంటి అవసరం లేకుండా సంచరించడం తర్వాత గుంపులు గుంపులుగా అల్లరి చిల్లరిగా తిరగడం చేస్తే పోలీస్ స్టైల్లో వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పి వార్నింగ్ చేస్తూ ఉన్నాం ఆకతాయిలు జులాయిలు ముఖ్యంగా పారా హుషార్ ఏదైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీ బెండు ఎలా తీయాలో పోలీసులకి తెలుసు అనేది మర్చిపోవద్దని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం శాంతియుతంగా వేడుకలు జరుపుకునే ప్రజలందరికీ పోలీసు మద్దతు ఉంటుంది మేమందరం కూడా శాంతియుతంగా జరుపుకునేటువంటి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తాం అల్లరి చిల్లరగా ఆకతాయితనంగా దుడుకుగా ఏదైనా తప్పులు చేసే వాళ్ళ పట్ల మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తాం ఈ విషయంలో పోలీసుకు అందరూ సపోర్ట్ చేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ నూతన సంవత్సర సందర్భంగా జూద క్రీడలు నిర్వహించడం అంటే పందాలు పేకాటలు అట్లానే అనుమతి లేకుండా ఈ లిక్కర్ పార్టీలు అరేంజ్ చేయడం అన్నీ కూడా నిషిద్ధం ఇట్లాంటివి చేసినట్లయితే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా మరొకసారి పోలీస్ శాఖ తరఫున ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేస్తూ ఆ రోజు విధుల్లో భాగంగా ఉన్న పోలీస్ సిబ్బందికి సహకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం థ్యాంక్